ఈ ఏడాది ఎన్నికల మొదలు నుంచి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు హాట్ టాపిక్గా మారుతూనే ఉన్నాయి. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం కొలువుదీరి ఇప్పటికి నాలుగు నెలలు కావస్తున్నా ఇచ్చిన హామీలు సైతం అమలు చేయలేదని పలువురు నేతలతో పాటు ప్రజలు కూడా ఈ విషయాలను కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే కూటమి నేతలు మాత్రం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంత దారుణంగా రావటానికి కారణం గత ప్రభుత్వమే అంటూ చెప్పుకొస్తున్నారు. ఇలాంటి సమయంలోనే మాజీ సీఎం జగన్కు ఒక సవాల్ విసిరారు బీజేపీ ఎమ్మెల్యే. ఆ బీజేపీ ఎమ్మెల్యే ఎవరో కాదు, adinarayana reddy. జగన్కు దమ్ముంటే వచ్చే ఎన్నికల్లో జమ్మలమడుగు నియోజకవర్గంలో తనపైన పోటీ చేయాలంటూ ఒక సవాల్ని సైతం విసరటం జరుగుతోంది. ఇటీవలే టీడీపీ నేతతో కలిసి మెగా జాబ్ మేళాను ప్రారంభించిన సందర్భంగా ఎమ్మెల్యే adinarayana reddy ఇలాంటి సవాల్ మాజీ సీఎం జగన్కు విసిరారు. జమ్మలమడుగు నియోజకవర్గంలో వైసీపీ నాయకులు తనకు ఏమాత్రం సమానం కాదని ఎద్దేవా చేశారు ఎమ్మెల్యే adinarayana reddy. దమ్ముంటే నేరుగానే జగన్ తనపైన పోటీ చేయాలంటూ ఒక సవాల్ను విసిరారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వాన్ని వైసీపీ నేతలు సుధీర్ రెడ్డి, రామసుబ్బారెడ్డి వంటి వారు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అసలు సహించేది లేదంటూ కూడా తెలియజేశారు adinarayana reddy. ప్రభుత్వ స్థలాలకు చాలా మంది వైసీపీ నాయకులే కబ్జా చేయడం జరిగిందని, వాటన్నింటినీ కూడా బయటికి పెడతానని, ఇదే క్రమంలో సంక్రాంతి నాటికి రాజోలు జలాశయ నిర్మాణం పూర్తి చేస్తానని, అలాగే గండికోట ముంపు పరిహారం కూడా చెల్లించే బాధ్యతలను చేపడతానని, టిడ్కో ఇళ్ల పంపిణీ కూడా పూర్తి చేస్తానంటూ తెలియజేశారు ఎమ్మెల్యే adinarayana reddy. మరి జగన్కు చేసిన ఈ సవాలుపైన వైసీపీ నేతలు ఎలా తిప్పికొడతారో చూడాలి.